వీడియోని ఎండ్ వరకు చూడండి. rukmini satyabama సమేతంగా ఉన్న శ్రీకృష్ణుణ్ణి నాతో పాటు మీరు కూడా darshanam చేసుకోండి. యద్భావం తద్భవతి ఈ వర్డ్ వినే ఉంటారు కదండి. దీని మీనింగ్ కూడా చాలామందికి తెలిసే ఉంటుంది. ఇది చాలామంది ఎక్స్పీరియన్స్ చేసి ఉంటారు. దీని మీనింగ్ ఏంటంటే మనం ఎవరికి ఏది ఇస్తామో తిరిగి అదే వస్తుంది అనేది దీని మీనింగు. చాలామంది ఎక్స్పీరియన్స్ చేసే ఉంటారు అనుకుంటా. మెయిన్లీ కృష్ణుని భక్తులు మాత్రం ఖచ్చితంగా నమ్ముతారు దీన్ని. I believed, నేను కూడా చాలా నమ్ముతాను. kannaiah అంటే ఒక హ్యాపీనెస్, ఒక ఎమోషన్, అసలు అది మాటల్లో చెప్పలేనిది. కన్నా కృష్ణ అంటేనే ఒక వైబ్ అనమాట. అది అసలు మాటలు రావు. నేను రీసెంట్గా డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ thulasi పూజ డేకి temple కి వెళ్ళామండి miryalaguda లో. ఆ రోజు డెకరేషన్ చాలా బాగుంది. కృష్ణునికి thulasi అంటే చాలా ఇష్టం కదా. సో అందులోనూ ధనుర్మాసము చాలా స్పెషల్ డే. ఆ లైటింగ్స్ డెకరేషన్ చాలా బాగా చేశారు. అండ్ మనం గుడి చుట్టూ ప్రదక్షిణం చేసే దారిలో ఇట్లా మొత్తం త్రీ డీ వాల్ పేపర్స్ పెట్టారు. కృష్ణుడు, రాధాదేవి అండ్ బాలకృష్ణుడు, లక్ష్మీదేవి, పీకాక్స్ చాలా అసలు చాలా బాగా అనిపించింది. చూసిన వెంటనే వీడియో తీసుకోవాలి అనిపించింది. ఆ డెకరేషను అదంతా చాలా బాగా చేశారు temple వాళ్ళు. ఈ లైటింగ్స్ కూడా నైట్ టైంలో వెళ్ళాము, ఈవినింగ్ టైం కాబట్టి ఆ లైటింగ్స్ కూడా చాలా బాగుంది. మనకి kannaiah కి thulasi అంటే ఇష్టం కదా, సో ఆ temple లోనే తులసిలు చాలా పెంచుతున్నారు. అండ్ నామాలు, కృష్ణుని నామాలు ఇక్కడ ఏంటని బాగా చేస్తున్నారు. అండ్ మనకి ఇక్కడ ధ్వజస్తంభము, ఆ డెకరేషన్ చూడండి. అసలు అదృష్టం ఏంటంటే మాకు, మేము పోయినప్పుడు విష్ణు సహస్రనామం జరుగుతుంది. అండ్ ఆ జరిగినాక మేము ఎండింగ్లో వెళ్ళాము. తర్వాత హారతి ఇవ్వడము, మా ముందు అసలు ఆ దేవుణ్ణి అంత దగ్గర నుంచి షూట్ చేసుకునే అదృష్టం నాకు, నేను అసలు అనుకోలేదు. kannaiah ని rukmini satyabama సమేతంగా మన kannaiah చాలా బాగా దర్శనమిస్తాడు. అందరూ దర్శించుకోండి. చూడండి, వాచ్లో కూడా చిన్ని kannaiah చాలా క్యూట్గా ఉన్నాడు.
అస్తు శ్రీ కనకస్తూరి వాసనాయ శ్రీహస్తిగిరినాథాయ దేవరాజాయ మంగళం. కమలాకస్తూరి గంధమాగ్నిలోకతే యాదవాద్రినివాసాయ బ్రహ్మపుత్రాయ మంగళం. నీలాచలనివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రా ప్రాణనాథ.
ఇక్కడ ధ్వజస్తంభం పక్కనే మనకి గరుడాల వారు స్వామికి ఎదురుగుండా ఉన్నారు. ఇక్కడ ఇంకొక విశేషం ఏంటంటే ఇప్పుడు ధనుర్మాసం కదండి. ధనుర్మాసంలో ఒక్కో రోజు ఒక్కో స్పెషాలిటీ ఉంటుందంట. ఆ స్పెషాలిటీకి తగ్గట్టుగా, ఆ స్టోరీకి తగ్గట్టుగా ఇక్కడ ఆ పెయింటింగ్, అది పెయింటింగ్ కాదు, ముగ్గులాగా వేస్తున్నారు మొత్తం. చాలా బాగా వేశారు. వేసేవాళ్ళు కూడా చాలా గ్రేట్ అండి. kannaiah గోదాదేవి పడుకున్న గోదాదేవి, గోదాదేవి కలలో కృష్ణుడు వస్తున్నాడంట. సో అదే ఒక స్టోరీ. ఆ స్టో వాళ్ళకి ఒక రోజుకు ఒక ఇమేజ్ చూపిస్తే వాళ్ళు రోజు అది అక్కడ వేయాలి, ముగ్గు కలర్స్ మొత్తం వేయాలంట. సో చాలా బాగుంది. వాళ్ళు కూడా చాలా గ్రేట్, వాళ్ళకి అంత అదృష్టాన్ని ఇచ్చినందుకు kannaiah కూడా. సో వాళ్ళకి ఎప్పటికీ మంచి చేస్తాడు kannaiah. ఎంత బాగా వేశారు, చుట్టూ పూలతో డెకరేషను. అది ఇంకా ఏమో రాశారు, బట్ కొంచెం పోయింది, అది చదవడానికి లేదు, కొంచెం పోయింది. అండ్ ఇక్కడ మనకి ఉత్సవాలు అంటారు కదా, ఊరేగింపు అట్లా జరిగే వాళ్ళు. Rukminidevi చాలా బాగుంది కదండి, అమ్మవారిని చూస్తూ ఉండిపోవాలనిపించింది. అండ్ జయ విజయులు మన దేవునికి గుడి గర్భగుడి ముందు అటొకరు ఇటొకరు జయ విజయులు అంట.
వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం శ్రీకేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం కమలానాథాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం సనాతనాయ నమః. ఓం వసుదేవాత్మజాయ నమః. ఓం ముడియాయ నమః. ఓం లీలామానుష విగ్రహాయ నమః. ఓం శ్రీవత్సకౌస్తుభధరాయ నమః.
చూసారు కదా, దేవుని darshanam చేసుకున్నారు కదా, చాలా బాగా చేశారు. అండ్ మనకి దేవుడు కూడా ఎంత బాగా కనిపిస్తున్నాడో చూడండి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది నేను వీడియో తీసుకోవడానికి వాళ్ళు ఓకే అనడము, అది మీ దాకా చేరడము, చాలా హ్యాపీగా అనిపించింది. నా ద్వారా మీరు కూడా darshanam చేసుకుంటే హ్యాపీ కదండి. నాకన్నా ఆశీస్సులు నాతో పాటు ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
தேசிகனை சேர்ந்து
இந்த உபதேச ரத்தினமானதன்னை சின்னதன்னில் நாளும் சிந்திப்பார்.
இந்த யதிராசர் இன்னருளக்கென்னுமிலக்காகி செதிராஜ வாழும் திருவழுத.
இந்த உபதேச ரத்தினமானதன்னை சிததன்னில் நாளும் சிந்திப்பார்.
இந்த யதிராசர் இன்னருளக்கென்னுமிலக்காகி செதிராஜ வாழும் திருவழுத.
மண்ணுயிர்காலிங்கே மன
சிரத்தாலே தீண்டில் அவானவனும் நம்மை கடத்தாலே.
ஆழ்வார்கள் வாடி அருளை செயல் வாடி தாழ்வாதமில் மங்களாசாசனத்தில் மற்றுள்ள ஆழ்வார்கள் தங்களார் வத்தலவதால் அன்னை பங்கம் பட்டர் பிரான் பெத்தான் பெரியாழ்வார் என்னும் govinda.
மங்களாசாசனத்தில் மற்றுள்ள ஆழ்வார்கள் தங்களார் வத்தலவதால் குறைவாலே வில்லிபுத்தூர் பெரியாழ்வார் என்னும் பெயர்.
govinda.
சர்வதேச.
చూసారు కదా, మీకు చాలా హ్యాపీగా అనిపించింది కదా. నాకు ఇంకా అక్కడ లైవ్లో ఉన్న ఎంత బాగా అనిపించిందో.
పోయిన తర్వాత వెంటనే అలా హారతి ఇవ్వడం, అర్చన చేయడం స్వామివారికి చాలా బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్ చేయండి లో కామెంట్ చేయండి. అండ్ govinda అని కామెంట్ చేయడం మర్చిపోకండి. తర్వాత అమ్మవారికి హారతి ఇచ్చారు. అమ్మవారి తర్వాత ఇక్కడ ఇంకొకటి ఏంటంటే స్వామివారికి నైవేద్యం పెట్టేటప్పుడు పరద మీద వెల్వెట్ క్లాత్ మీద ఇలా శంకు చక్రనామాలు పెయింటింగ్తో వేశారు.
పరదా వేశారు.
అదే చూస్తున్నాము, చాలా బాగా అనిపించింది. ఇక్కడ కృష్ణుని దేవాలయానికి సంబంధించి ధనుర్మాస ఉత్సవాలకు సంబంధించి పాంప్లెట్స్ అన్నమాట. ఇక్కడ పూజా టైమింగ్స్, ఆ ప్రత్యేకతలు, ఈరోజు ఏ ప్రత్యేకత మొత్తం నోట్ చేసి ఉంచారు.